నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదండి, నాకు కుదరట్లేదనమాట. కొంచెం పర్సనల్గా పనులు ఉన్నాయి, బయటికి వెళ్ళి shopping చేసే పనులు, వాటి మూలాన నేను రెగ్యులర్గా అయితే వీడియో చేయలేకపోయానండి. ఈరోజు అయితే ఒక వ్లాగ్ రూపంలో మీ అందరి ముందుకి వచ్చానండి. ఇది కూడా ఈరోజు షూట్ చేసిన వీడియో కాదు, ఒక టూ డేస్ అంటే నిన్న కాక మొన్న అలా షూట్ చేసిన వీడియో అనమాట. ఆ రోజు చక్కగా బయట ఎండ వచ్చిందండి. నేను నా చీరలకి గంజి పెట్టుకోవడానికి ఇలా గంజి ఉడకబెడుతున్నాను. ఎందుకు ఎండ వచ్చింది అని ఎందుకంటున్నానంటే మీ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో మనకేంట్లేండి అన్ని చోట్ల కూడా ఆల్మోస్ట్ వేసవకాలం లేకుండా వర్షాకాలం వచ్చినట్టుగా అలా అయిపోయింది. చల్ల చల్లగా ఉంటుంది. ఒకరోజు కొంచెమే ఎండ వస్తుంది అనమాట. అందుకే ఎండ వచ్చిన రోజు ఇలా గంజి ఉడకబెడుతున్నాను నా చీరలకు పెట్టడానికి. గంజి ప్రాపర్గా ఎలా ఉడకబెట్టాలి, బట్టలకు అవి చక్కగా ఎలా స్టిఫ్గా పడతాయి అనే దాని మీద కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి. అది చాలా మంచిగా viral అయింది. దాన్ని కూడా మీకు ఇందులో ఇస్తాను లింక్ అనేది, మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ నేనేం చేస్తున్నాను అనుకున్నారా, సమ్మర్కి సంబంధించి ఎండగా ఉందని అన్నాను కదా, ఒక మంచి టిఫిన్ చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. ఇది కూడా నా ఓన్ రెసిపీ కాదులేండి, నేను రీసెంట్గా youtube లో చూశాను, నాకు భలే నచ్చింది, సరే ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇది కొంచెం నే నెయ్యి కొంచెం నూనె రెండు కలిపి చేయాలండి. పెసరపప్పుతో చేసేదనమాట. ఒక టైప్ ఆఫ్ పొంగలి అనుకోండి, kattepongali స్టైల్లో ఉంటుంది, బట్ అలా ఉండదు. టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి. వండిన తర్వాత తిన్నాం కదా. అయితే ఇక్కడ నూనె నెయ్యి సమభాగాల్లో తీసుకుని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవి వేసుకుని అవి వేగే టైంలోనే మిరియాలు, దీనికి ఎడిషనల్గా టేస్ట్ ఇచ్చేది మిరియాలండి ఈ రెసిపీకి. ఆ మిరియాలను కూడా కచ్చా పచ్చాగా వేసేసుకుని వేయించేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు ఇవన్నీ కూడా ఈ తాలింపులో వేసేసుకోవాలి. దీనికి స్పెషల్గా ఇంకా ఈ వెజిటబుల్స్ ఏమి యాడ్ చేసుకోక్కర్లేదండి. ఈ కాంబినేషన్లో ఇది ఎంత టేస్టీగా ఉందంటే, మనం ఇలాంటి రెసిపీ కనుక ఎవరైనా వస్తే, అంటే బంధువులు లాంటి వాళ్ళు వస్తే చేసి పెట్టొచ్చు అనమాట. అంత బాగుంది. జనరల్గా ఏంటంటే ఎక్కువ మంది బంధువులు వస్తే అప్పటికప్పుడు అందరూ ఉప్మా చేస్తారు కదా, ఉప్మా అంటే ఎక్కువ మంది ఇష్టపడరు. అలా కాకుండా ఈ స్టైల్లో చేసి చూడండి, నిజంగా మీ ఇంట్లో వాళ్ళే కాదు వచ్చిన బంధువులు కూడా భలే హ్యాపీగా ఫీల్ అవుతారండి. నేను కూరగాయ ముక్కలు వేసాను కదా, అవి వేగే టైంలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బియ్యము పెసరపప్పు సమభాగాల్లో తీసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఆ కడిగి పక్కన పెట్టుకున్న బియ్యము పెసరపప్పు ఈ వేగిపోయిన ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేసేసి కొంచెం అటు ఇటు వేగనివ్వాలి కాసేపు. వేగిన తర్వాత దీనికి సరిపడా క్వాంటిటీలో వాటర్ పోసేసుకోవాలి. అంటే కుక్కర్లో కదా నేను వేసింది, ఒకటికి రెండు పోసానండి. అంటే జనరల్గా కుక్కర్లో అంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర వేస్తాం కదా, ఇది కొంచెం మెత్తగా ఉంటే టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని ఒకటికి రెండు పోసేసి కుక్కర్లో మూడు విజిల్స్ రానిచ్చానండి. అంతేనండి. అసలు కమ్మటి అద్భుతమైన kattepongali, పొంగలి కాదు కిచిడి కాదు అన్నట్టు అంత టేస్టీగా ఉందండి. ఒక చిన్న మిస్టేక్ జరిగిందండి. ఇది టేస్టీగా ఎలా వచ్చిందో చెప్తున్నాను, బట్ మీకు చూపించడానికి ఆ చిన్న క్లిప్ మిస్ అయిందండి. సారీ, ఏమనుకోవద్దు. కాకపోతే ప్రొసీజర్ అంతా మాత్రం ఆల్మోస్ట్ కంప్లీట్గా చెప్పేశాను మీకు. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నది ఒక బుజ్జి రోల్ అండి. నేను ఈ మధ్య ఒక చిన్న రోలు కొనుక్కోవాలి అని ఇంట్లో అంటంటే మా పెద్ద బాబు బయట తను బయటికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతుంటే తీసుకొచ్చాడండి. ఓకే, నాకు నచ్చింది, బట్ నేను దీనికన్నా కొంచెం పెద్ద సైజు అనుకున్నానండి. ఎనీవే తీసుకొచ్చాడు కదా, ఇంకా వాడటం అయితే నేను మొదలు పెట్టలేదు. మీ అందరితో షేర్ చేసుకుందామని చూపిస్తున్నానండి. ఎలా ఉంది బుజ్జి రోలు? బాగుంది కదా? ఓకే, ఇక్కడ ఇంకా టిఫిన్ సెక్షన్ ఇదంతా అయిపోయింది. నేను చీరలకి గంజి పెట్టేశానండి. పెట్టేసి చీరలు ఆరేయాలంటే కంపల్సరీగా ఇంకో మనిషి తోడుండాలి కదా. మా బట్టలు ఉతికి పైడమ్మ రాగానే తనతోనే ఇద్దరం కలిసేసి ఆరబెట్టేస్తున్నాము. చాకలి అమ్మాయి ఉన్నా కూడా మా బట్టలకి గంజి నేనే పెట్టుకుంటానండి ఎప్పుడు. ఎందుకంటే మా హస్బెండ్ కంప్లీట్గా కాటన్ షర్ట్లు, ఖద్దరు షర్ట్లు వేసుకుంటారనమాట. ఇంకా వేసవకాలం కదా, అన్ని కాలాల్లోనూ ఆయన షర్ట్స్కి గంజి పెట్టడం అనేది నాకు రెగ్యులర్ పనుల్లో ఒక భాగం అయిపోయింది. అయితే నేను గంజి చక్కగా మనకి బట్టలకి స్టిఫ్గా ఎలా పడుతుంది, ఈజీ వేలో ఎలా గంజి ఉడకబెట్టుకోవాలి అనేది కూడా ఒక వీడియో పోస్ట్ చేసి మన పొదరిల్లులో నేను అప్లోడ్ చేశానండి. దానికి సంబంధించిన లింక్ కూడా మీకు ఐ కార్డ్స్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మీరందరూ ఎంత ఆదరించారు ఆ వీడియోని, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఓకేనా? ఇదిగోండి చీరలు చక్కగా మొత్తం నాలుగు చీరలు ఒకదానిపైన ఒకటి చక్కగా ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకుని ఇంకా ఇలా బాగా ఎండ వస్తున్నప్పుడు, అంటే వేసవకాలం బాగా ఎండ ఉన్నప్పుడు కొంచెం కొత్తగా కొన్న బట్టలు కానివ్వండి, మా బాబాళ్ళ మంచి కొంచెం బ్రాండెడ్ టీ షర్ట్స్ అలాంటివి ఏమి కూడా నేను మేడపైన ఆరేయనండి. ఆ ఎండకి ఎంత కాస్ట్లీ బట్టలైనా కూడా ఊరికే పాడైపోతాయి. ఇది ఒక టిప్ అనుకోండి, ఓకేనా? వాటిని మాత్రం ఆ అమ్మాయి ఉతికిన తర్వాత మా బాల్కనీలోనే తెచ్చి ఆరబెట్టుకుంటాను నేను. ఇక్కడ నా చీరలన్నీ చక్కగా ఆరిపోయినాయండి. ఇంత ఎండలో ఎంత ఒక గంట కూడా పట్టలేదండి, చక్కగా ఆరిపోయినాయి. వాటిని అన్నిటినీ తీసుకొచ్చేసి ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా రెడీ అయ్యి ఈరోజు షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నానండి. దగ్గరలోనే మా పెళ్లి రోజు, మా పెళ్లి రోజు అయిపోయిన తర్వాత ఇంకో వారం రోజులకే నా పుట్టినరోజు కూడా ఉందండి. దాని shopping నాకు కుదిరినప్పుడల్లా వెళ్తా కొంచెం కొంచెం చేసుకుంటున్నానండి. ఈరోజైతే బ్లౌజులు అవి తెచ్చుకోవడానికి వచ్చాను. నేను ఈ షాపుకు సంబంధించిన డీటెయిల్స్ అవి కూడా నేను త్వరలోనే ఇస్తానండి. నాకు మొన్న చెప్పాను కదా, టైం ఎక్కువ లేకపోవడం వలన నేను వీడియో షూట్ చేయలేకపోయాను. కానీ బాగా అనిపించింది ఈ షాప్లో వీడియో తీసి మన వాళ్ళందరితో కూడా షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, చాలామందికి ఉపయోగపడతాయి కదా అని. మంచి మంచి మెటీరియల్స్ ఉన్నాయండి. అవి కూడా చక్కగా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. చాలా నచ్చినాయి అనమాట. కొన్ని కొన్ని వాటి మీద అయితే ఆఫర్స్ కూడా ఉన్నాయి. నేను కుదిరితే తప్పకుండా ఈ షాపు వీడియో ఒకటి చేస్తానండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దీని మీద వీడియో చేయండి మేడం అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. పెడితే తప్పకుండా చేస్తాను. ఫ్యాబ్రిక్స్ అండి, పర్టికులర్గా బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి, లెహంగాలకి, ఇంకా చున్నీసు ఇవన్నీ కూడా ఉంటాయండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. నేనేం తెచ్చుకున్నాను అనేది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇంకా నేను షాప్లో ఉండగానే మబ్బులు మూసుకుపోయినట్టుగా అయిపోయి వర్షం వచ్చేలాగా అయిపోయిందండి. వాతావరణం అంతా చాలా బాగుంది. మేము ఇంకా గబగబా shopping కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసానండి. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ చీర అయితే మొన్న మదర్స్ డే రోజు మా పిల్లలు నా కోసం తెచ్చిన గిఫ్ట్ అండి. ఈ శారీ నాకు భలే నచ్చిందండి. ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. జనరల్గా ఏంటంటే ఎవరికైనా సరే ఏదైనా అకేషన్ వస్తే, అంటే పుట్టినరోజు కానీ ఇలాంటివి వస్తే మన వాళ్ళందరూ విష్ చేయాలి, ఏదైనా గిఫ్ట్ ఇస్తే ఇంకా హ్యాపీగా అలా అనిపిస్తుంది కదా. కాకపోతే మదర్స్ డే రోజండి నన్ను నాకు గిఫ్ట్లు కావాలి, లేదంటే ఇంకా ఏదో ఇవ్వాలి, మన పిల్లలు మన గుర్తుపెట్టుకుని ఇలా నాకు అంతగా అనిపించదండి. కాకపోతే నాకేమనిపిస్తుందంటే ఎక్కువగా <laughs> వాళ్ళు నాతో కొంచెం సేపు స్పెండ్ చేయాలి, వాళ్ళు ఎంత చదువుల్లో వాళ్ళ వర్క్స్లో బిజీగా ఉన్నా కూడా నాతో కొంచెం సేపు స్పెండ్ చేయాలి, నాతో కాసేపు మాట్లాడాలి, మనసు విప్పి ఒక పది నిమిషాలైనా ఆత్మీయంగా మాట్లాడితే చాలు, అవే కోట్లు విలువ చేసే బహుమతి నాకు అనిపిస్తుందండి. నాకే కాదు, ఏ తల్లికైనా తన పిల్లల నుంచి ఆశించేది ఇదే కదండి. వాళ్ళు చల్లగా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి, మనతో మనసు విప్పి కాసేపైనా మాట్లాడాలి, ఎంత పెద్దాళ్ళైనా కూడా అని అనిపిస్తుంది కదా. నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు తెచ్చిన బ్లౌజెస్ ఇవేనండి. ఈ బ్లౌజెస్ ఏ చీరల పైకి తీసుకొచ్చాను ఏంటి అనేది కూడా నేను తర్వాత చేసే వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ పెట్టకపోవడం వలన ఏది చూసినా అయ్యో దీని గురించి మన వాళ్ళకి చెప్పలేదు కదా, ఇది చూపించలేదు కదా అలా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మన తులసి మొక్క అండి. చాలా చిన్న మొక్క, కొత్తగా మళ్ళీ ఇంకో తులసి మొక్కను తెచ్చి నాటామండి. ఎందుకనంటే ఎప్పుడు కూడా తులసి మొక్కలో ఉన్న మట్టిని అప్పుడప్పుడు అంటే ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి మొత్తం చక్కగా పెళ్ళగించేసేసి మట్టిని లూజ్ లూజ్గా చేసి దానిలో ఏంటంటే ఆవు పిడకలు ఉంటాయండి మా ఇంట్లో, దానికి సంబంధించిన ఆ పిడకల్ని పొడి చేసి దానిలో వేస్తామన్నమాట. అది ఎరువుగా పనిచేస్తుందని చెప్పేసి. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవరు చేస్తారనుకున్నారు, మా హస్బెండ్ చేస్తారండి. అయితే ఈసారి ఏమైందంటే అలా చేసే క్రమంలో ఆయన తులసి మొక్కని కంప్లీట్గా బయటికి తీసేశారు ఈ ఎరువు వేసే క్రమంలో. అలా తీసేసరికి ఏం మిస్టేక్ జరిగిందో ఏమో కానీ తులసి మొక్క నిద్రపోయినట్టుగా అయిపోయిందండి. ఇంకా ఎందుకులే అలా ఉంచటం అని చెప్పేసేసి ఆ పాతది తీసేసి ఇంకా ఒక మంచి రోజు చూసుకుని మళ్ళీ కొత్త తులసి మొక్కను తీసుకొచ్చి నాటారండి.
మీరందరూ ఏమనుకుంటున్నారు? గత కొన్ని రోజులుగా చక్కగా బయట వాతావరణం అంతా కూడా ఒకరోజు వర్షం పడటము, లేదంటే వర్షం పడేలాగా వాతావరణం అయిపోవడము, ఎలా చూసుకున్నా కూడా ఓవరాల్గా ఎండ అనేది మన టార్గెట్ చేయకుండా చల్లగానే వెళ్ళిపోతుంది ప్రతిరోజు కదా. నిజంగా ఆశ్చర్యంగా ఉందండి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పటి వరకు. మరి నెక్స్ట్ ఎలా ఉంటుందనేది మనకు తెలియదు కదా వాతావరణం గురించి. ఇప్పటి వరకు మాత్రం చల్ల చల్లగా దాటిపోయాం మనము సమ్మర్ని అని అనిపిస్తుందండి.
లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మాత్రం ఎన్నో ఏళ్ల తర్వాత ఉన్న ఉష్ణ సంవత్సరం అంటండి. నిజంగా కదా, లాస్ట్ ఇయరు రాక్షస ఎండల్లాగా కాసినాయి కదండి. ఈ సంవత్సరం మాత్రం ఆల్మోస్ట్ మే సగం అయిపోయింది, చల్ల చల్లగానే గడిచిపోయింది. ఇక ముందు కూడా చల్లగానే ఉంటుందనేది ఆశిద్దామండి. ఎందుకంటే నైరుతి ఋతుపవనాలు కూడా వచ్చేస్తున్నాయి త్వరలోనే అని నేను న్యూస్ పేపర్లో చదివాను. కాబట్టి ఓవరాల్గా ఈ సంవత్సరం వేసవికాలం మనకి చల్లగానే వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు కదండి. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈరోజు చాలా రోజుల తర్వాత మీతో చక్కగా మనసు విప్పి మాట్లాడాను, అన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. నాకు మనసంతా చాలా తృప్తిగా హాయిగా అనిపిస్తుందండి. మీకేమనిపిస్తుంది, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.